Hi, welcome to A N R tutorials. R R B group D ఎగ్జామ్లో మంచి మార్క్స్ సాధించాలంటే మ్యాథ్స్, రీజనింగ్తో పాటు మనకి సైన్స్ కూడా ఇంపార్టెంట్. సో సైన్స్ నుంచి మనకి ఎక్కువ మార్క్స్ కూడా మనకి రావడం జరుగుతుంది. సో కాకపోతే చాలా మంది ఆ థియరటికల్ పార్ట్ చదవలేక ఎక్కువ మార్కులు సాధించలేరు. సో కాబట్టి అటువంటి వాళ్ళకి నేను బెస్ట్ నైన్టీన్ చాప్టర్స్ చెప్తాను. ఆ నైన్టీన్ చాప్టర్స్ చదువుకుంటే మీకు ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. గతంలో నేను జనరల్ సైన్స్ నుంచి పద్నాలుగు చాప్టర్లు చెప్పాను. ఆ పద్నాలుగు చాప్టర్లు చదువుకుంటే దాదాపు సెవెంటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అవుతుందని చెప్పాను. అవి నేను లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ అన్నింటిని గ్యాదర్ చేసి ఏ ఏ టాపిక్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్లు వచ్చాయో నేను ఆ విధంగా గ్యాదర్ చేశాను. అదేవిధంగా ఇప్పుడు ఇంకొక ఐదు టాపిక్స్ పెంచుతున్నాను. కారణం ఏంటి అంటే ఆల్రెడీ పద్నాలుగు టాపిక్స్ అప్పుడు నేను చెప్పినప్పుడు చదువుకుని ఉంటారు. సో కాబట్టి ఈ ఐదు టాపిక్స్ కూడా కన్సిడర్ చేస్తే ఇంకొక టెన్ పర్సెంట్ మార్క్స్ అంటే ఎయిటీ పర్సెంట్ సిలబస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఎగ్జాంపుల్ కి నేను రెండు వేల ఇరవై రెండులో జరిగిన గ్రూప్ డి అన్ని సెట్లని తీసుకొని ఫిజిక్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి, కెమిస్ట్రీ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి, బయాలజీ నుంచి ఎన్ని క్వశ్చన్ ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి, మిగతా టాపిక్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయో మీకు ఒకసారి చూపిస్తాను. అదేవిధంగా ఫిజిక్స్ లో ఏ చాప్టర్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి, అదేవిధంగా ఏ చాప్టర్స్ మనం ఎక్కువ చదువుకోవాలి ఈసారి two thousand twenty four notification కి, టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో జరగబోయే ఎగ్జామ్ కి. సో దీనిపైన మీకు ఒక అవగాహన వస్తే ఈజీగా మీకు ఎయిటీ పర్సెంట్ సిలబస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ పంతొమ్మిది చాప్టర్లు చదువుకుంటే ఆ తర్వాత మిగిలిన టాపిక్స్ అన్ని చదువుకోండి. అది కూడా టైం ఉంటే చదవండి, లేకపోతే మీరు నెక్స్ట్ జీకే కరెంట్ అఫైర్స్కి వెళ్ళిపోవచ్చు ఈజీగా. నేను చెప్తున్నాను అని మీరు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. నేను చెప్పే దాంట్లో సత్యం ఉంది అనుకుంటే, నిజం ఉంది అనుకుంటేనే ఈ వీడియోలో నేను చెప్పేదాన్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ టీలో జరిగిన అన్ని సెట్లలో భౌతిక శాస్త్రం నుంచి ఏడు వందల పదకొండు క్వశ్చన్స్ వచ్చినాయి. రసాయన శాస్త్రం నుంచి నాలుగు వందల ఎనభై తొమ్మిది క్వశ్చన్స్ వచ్చినాయి. జీవశాస్త్రం నుంచి మూడు వందల యాభై తొమ్మిది ప్రశ్నలు వచ్చినాయి. కంప్యూటర్ విజ్ఞాన శాస్త్రం నుంచి మూడు క్వశ్చన్స్ వచ్చినాయి. అసలు కంప్యూటర్స్ అనే టాపిక్ గ్రూప్ డిలో లేదు. మరి ఇవి ఆధునిక భౌతిక శాస్త్రం అనే టాపిక్ లో నుంచి ఇచ్చాడా, లేకపోతే కంప్యూటర్స్ నుంచే నిజంగా ఏదో తీసుకొని ఒకటి రెండు క్వశ్చన్స్ ఇచ్చాడని తెలియదు. మొత్తం అన్ని సెట్లలో చూస్తే జస్ట్ ఒక మూడు దొరికినాయి అంతే. పర్యావరణం అనే టాపిక్ నుంచి నూట ఇరవై నాలుగు క్వశ్చన్స్ దొరికినాయి. ఇది పర్యావరణం సపరేట్ అనుకోవాల్సిన అవసరం లేదు, జీవశాస్త్రంలోనే ఈ టాపిక్ కూడా వస్తుంది. కాకపోతే పర్యావరణం అని నేను ఎందుకు స్పెషల్ గా మెన్షన్ చేస్తున్నానంటే ఆ టాపిక్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తారని. ఆఫ్టర్ నేను చెప్పిన పంతొమ్మిది టాపిక్స్ చదివిన తర్వాత మీకు ఏమైనా టైం ఉంటే ఈ పర్యావరణం అనే చాప్టర్ కూడా కొద్దిగా చదువుకున్నట్లయితే ఒకటి రెండు క్వశ్చన్స్ మీకు మీ సెట్ లో ప్రత్యక్షమయ్యే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద నేను మీకు ఒక నైన్టీన్ నైన్టీన్ చాప్టర్స్ చెప్తాను, వాటిపైన ఎక్కువగా ధ్యాస పెట్టండి. ఈజీగా ఎయిటీ పర్సెంట్ మార్క్స్ అనేది సాధించుకోవచ్చు. భౌతిక శాస్త్రంలో రెండు వేల ఇరవై రెండులో జరిగిన గ్రూప్ డి అన్ని సెట్లలో ఏ ఏ చాప్టర్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయో చూడండి. అయితే ఇక్కడ ఉష్ణము, ధ్వని, అదేవిధంగా ఉష్ణము, ధ్వని, యాంత్రిక శాస్త్రము, గురుత్వాకర్షణ నుంచి యాంత్రిక శాస్త్రం, మెయిన్గా ఈ మూడు టాపిక్స్, యాంత్రిక శాస్త్రము, ఉష్ణము, ధ్వని, ఈ మూడు టాపిక్స్ నుంచి కొన్ని తక్కువ క్వశ్చన్స్ వచ్చినాయి. అలా అని చెప్పి ఇవి ఇంపార్టెంట్ అని కాదు. మీరు మిగతా ఎగ్జామినేషన్ చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది లేకపోతే అంతకుముందు జరిగిన గ్రూప్ డి కావచ్చు, లేకపోతే రెండు వేల పంతొమ్మిది ఏఎల్పి కావచ్చు, ఇటువంటి పేపర్లో చూసుకుంటే ధ్వని, అదేవిధంగా ఉష్ణము, గురుత్వాకర్షణ, యాంత్రిక శాస్త్రం నుంచి కూడా ఎక్కువ క్వశ్చన్స్ వచ్చినాయి. కాకపోతే టూ థౌసండ్ ట్వంటీ టూలో వీటి నుంచి కొన్ని తక్కువ క్వశ్చన్స్ ఇచ్చాడు. అలా అని ఇంపార్టెంట్ అనుకోవద్దు, సారీ ఇంపార్టెంట్ కాదు అని అనుకోవద్దు. అందుకని వాటిని కూడా రెడ్ మార్క్ లో పెట్టాను. ఏవైతే రెడ్ మార్క్ లో ఉన్నాయో వీటిని ఫస్ట్ ఫినిష్ చేయండి. అవి ఫినిష్ చేసిన తర్వాత మిగతా ఏమైనా చాప్టర్స్ ఉంటే చదవండి, లేకపోతే వాటిని అసలు మొత్తానికి వదిలేసినా ఏం కాదు, ఫస్ట్ వీటిని చదవండి.
ఎనభై పర్సెంట్ మీరు చదువుకుంటే, పర్ఫెక్ట్ గా చదువుకుంటే ఎయిటీ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకోవచ్చు, సెంట్ బై సెంట్ కూడా తెచ్చుకోవచ్చు మీరు మంచి కాన్సన్ట్రేట్ చేస్తే. ఆ మిగతా ట్వంటీ పర్సెంట్ సిలబస్ కోసం ఎయిటీ పర్సెంట్ సిలబస్ ని మీరు పోగొట్టుకోవద్దు. So first eighty percent syllabus complete చేసి మీకు టైం ఉంటే మిగతా టాపిక్స్ చదవండి. సో మెయిన్ గా ఈ ప్రమాణాలు, కొలతలు, కొలతలు పరికరాలు, యాంత్రిక శాస్త్రము, గురుత్వాకర్షణ, ఉష్ణము, ధ్వని, కాంతి, విద్యుత్, అయస్కాంతం, ఈ టాపిక్స్ ఇంపార్టెంట్. భౌతిక శాస్త్రంలో ఇవి చదువుకున్న తర్వాతనే ఏమైనా ఉంటే మిగతా వాటికి వెళ్ళండి, లేకపోతే వెళ్ళాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ రసాయన శాస్త్రం నుంచి మూలకాల మూలకాల ఆవర్తన పట్టిక, ఏవైతే మూలకాల యొక్క వర్గీకరణ ఉందో వాటి గురించి చదువుకోవాలి. లోహాలు, అలోహాలు అనే టాపిక్ ని బాగా చదువుకోవాలి. ఆ తర్వాత ఆర్గానిక్ కెమిస్ట్రీ, అదేవిధంగా రసాయన చర్యలు అని చెప్పేసి ఒక టాపిక్ ఉంటుంది. ఈ ఐదు చాప్టర్స్ కెమిస్ట్రీ నుంచి బాగా చదువుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, కెమిస్ట్రీ నుంచి ఐదు టాపిక్స్, అదేవిధంగా ఫిజిక్స్ నుంచి ఎనిమిది టాపిక్స్. మొత్తం మనకి ఎన్ని అయినాయి? ఎనిమిది, ఐదు, పదమూడు అయినాయి. ఆ తర్వాత జీవశాస్త్రం నుంచి కణం, కణజాలం, జన్యుశాస్త్రం, మానవ శరీరం, ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్, మానవ వ్యాధులు, లక్షణాలు మరియు చికిత్స. మొత్తం ఇవి ఆరు టాపిక్స్. ఇవి ఆరు, కెమిస్ట్రీ నుంచి ఐదు, పదకొండు ప్లస్ భౌతిక శాస్త్రం నుంచి ఎనిమిది, పదకొండు ప్లస్ ఎనిమిది పంతొమ్మిది టాపిక్స్ అయినాయి. ఈ పంతొమ్మిది టాపిక్స్ చదువుకుంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అయినట్టే. మిగతా టాపిక్స్ మీకు టైం ఉంటే చదవండి, లేకపోతే ఆ ట్వంటీ పర్సెంట్ సిలబస్ ని వదిలేసి మీరు ఇంకా ఆ మిగతా టైం ని మీరు కరెంట్ అఫైర్స్, జీకే మీద చేయొచ్చు. ఫస్ట్ మ్యాథ్స్, రీజనింగ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత మనకి సైన్స్, ఆ తర్వాత జీకే, కరెంట్ అఫైర్స్ అనేది ఈ విధంగా మన ప్యాటర్న్ అనేది ఉంటుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకి ఆల్రెడీ నేను గతంలో చెప్పాను, రీజనింగ్ ఇవ్వాలి. సెకండ్ ప్రిఫరెన్స్ ఈక్వల్ గా మ్యాథమెటిక్స్ కి, సైన్స్ కి ఇవ్వాలి. థర్డ్ ప్రిఫరెన్స్ జీకే కి ఇవ్వాలి. లాస్ట్ ప్రిఫరెన్స్ ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత కరెంట్ అఫైర్స్ అనేది మొత్తం చదువుకోండి. అలాగని కరెంట్ అఫైర్స్ ఎప్పటి నుంచి చదవద్దంటలేదు, కాకపోతే సపరేట్ గా ఒక బుక్ తీసుకొని చదవాల్సిన అవసరం ఉండదు. డైలీ న్యూస్ పేపర్స్ ఇలాంటి వాటిని ఫాలో అవుతూ కొద్ది నోట్స్ రాసుకోండి. ఎగ్జామినేషన్ డేట్స్ ఎప్పుడైతే వస్తాయో అప్పుడు current affairs last nine months లేకపోతే ట్వెల్వ్ మంత్స్ చదువుకోండి. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ నుంచి రెండు వేల ఇరవై రెండులో ఎగ్జామ్ పెట్టాడు. సో కరెంట్ అఫైర్స్ ఏవి చదవాలని చెప్పేసి ప్రతి సంవత్సరం చదువుతానే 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 సగం మంది ఆ కరెంట్ అఫైర్స్ గా టైం వేస్ట్ చేసుకున్నారు. సో కాబట్టి ఈసారి కూడా కొద్దిగా మనం ఆ ముందు ఆలోచనతో ఆలోచిస్తే కరెంట్ అఫైర్స్ అనేది లాస్ట్ లో పెట్టుకోవడం మంచిదని నా ఉద్దేశం. ఆ తర్వాత ఈ కంప్యూటర్ లో డెవలప్మెంట్ ఆఫ్ కంప్యూటర్స్ నుంచి ఒక టాపిక్, అంటే fourth generation, third generation, second generation నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. సాఫ్ట్వేర్ గురించి, అంటే పలానా సాఫ్ట్వేర్, యాంటీవైరస్ సాఫ్ట్వేర్స్ కావచ్చు, లేకపోతే పైథాన్ ఇట్లాంటి సాఫ్ట్వేర్ల గురించి ఒక రెండు క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది అన్ని సెట్ల పైన. సో కాబట్టి అసలు ఈ టాపిక్ గురించి మర్చిపోయినా ఓకే, ఏదైనా మీకు అంతకుముందు పరిజ్ఞానం ఉంటే పర్లేదు, అటెంప్ట్ చేయొచ్చు. కానీ సపరేట్ గా ఈ టాపిక్ అసలు చదవాల్సిన అవసరమే లేదు కంప్యూటర్లో అనే టాపిక్ ని గ్రూప్ డి వాళ్ళకైతే. నెక్స్ట్ పర్యావరణంలో కూడా అక్కడక్కడ క్వశ్చన్స్ అనేది వచ్చాయి. ఒకవేళ మీ సెట్ లో ఒక్క క్వశ్చన్ కూడా రాకపోవచ్చు, ఒక్కొక్క సెట్ లో రెండు మార్కులు రావచ్చు. ఆ రెండు మార్కులు కూడా ఎందుకు పోగొట్టుకోవడం అనుకుంటే లాస్ట్ లో అంతా నేను ఇప్పుడు ఇందాక చెప్పిన పంతొమ్మిది చాప్టర్లు అయినాక ఈ పర్యావరణం అనే టాపిక్ లో నుంచి ఇక్కడ మీకు ఏదైతే చూపిస్తున్నానో ఆ టాపిక్స్ ఒక రౌండ్ వన్ డే కేటాయించినట్లయితే మీకు ఒక సింపుల్ అవగాహన వచ్చేస్తుంది. ఈజీగానే ఉంటే ఆ క్వశ్చన్ కి మీరు ఆన్సర్ అనేది చేయొచ్చు. ఈ విధంగా మీరు పంతొమ్మిది చాప్టర్లు చదువుకుంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ఏఎన్ఆర్ పబ్లికేషన్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన technician grade three, R P F, A L P, ఇతర ఇతర ఆర్ఆర్బి ఎగ్జామ్స్ లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, జీకే, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ యొక్క బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five sixty five, free home delivery ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మందిగా చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, ఏఎల్పి లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామ్ ఎగ్జామినేషన్ లో నాలుగు నుంచి ఐదు క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎనభై ఆరు మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా క్యూఆర్ క్యూఆర్ కోడ్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆర్ఆర్బి లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు ఎన్సీఈఆర్టీ బిట్స్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబుల్ అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఐదు వందల పదిహేను రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే ఆర్ఆర్బీ వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకి మొత్తం ఉంటుంది, నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static G K related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి five twenty, free delivery. And A L P వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ వన్ వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ఏఎల్పి వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ వాళ్ళకి కూడా ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఏఎల్పి వాళ్ళకైతే దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five fifty, free home delivery ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. టూ బుక్స్ అయితే కాంబో ఆఫర్ ట్రిపుల్ నైన్ ఉంటుంది. Any three books combo offer fourteen twenty five ఉంటుంది. Any four books combo offer eighteen fifty ఉంటుంది. Any five books combo offer two thousand one hundred and fifty rupees ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, టూ బుక్స్ తీసుకున్నా, త్రీ బుక్స్ తీసుకున్నా, ఆఖరి ఫైవ్ బుక్స్ తీసుకున్నా, ఫోర్ బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి మూడు రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి మూడు బుక్లకి పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.